నేను గొప్ప ఆయన గొప్ప, తీ ఆ మెడలో దండ తీసేస్తా ఒప్పుకోని చెప్పన్నాడు. అనేసరికి అయ్యా అది హనుమత్ వ్రతం సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడంటే అవేంది, ఆయన మా బావమరిది, ఆయన చెల్లెలు నేను చేసుకున్నాను కాబట్టి ఆయన నా సేవకుడు, ఆయన ఎవరు, నేను గొప్ప ఆయన గొప్ప, తీసి అన్నాడు. అప్పుడు నేను బాధపడలేక తీసేసింది. ఎప్పుడైతే ఈ పదమూడు మూడు వ్రతాన్ని తీసి ఆ తోరాన్ని తీసి తెంపి అందులో పడేసిందో, తెంపిన దాకా ఆయన ఊరుకోలేదు, పడేసిందో అప్పుడు వెంటనే కష్టాలు ఆరంభమైనాయి, మళ్ళీ రాజ్యం అంతా పోయింది, మీరు అడవులు పాలైనారు అనేసరికి అప్పుడు ఆ ద్రౌపదీ దేవి, అయ్యా ఇది జరిగిన మాట వాస్తవమేను, ఆయన నా భర్త అర్జునుడు ఆ రోజున అట్లా ప్రేరేపించాడు, ఆయన మాట కాదని లేక మెళ్ళో ఉన్న తోరాన్ని తీసి పక్కన పెట్టిన మాట వాస్తవమేనని చెప్పనేసరికి, కాబట్టి ఈ హనుమంతుని యొక్క పదమూడు ముళ్ళు ఉన్నటువంటి తోరాన్ని తీసి పక్కన పెట్టి దాన్ని అనాదరణ చేసింది కాబట్టి ఆ శాప కారణంగా ఇప్పుడు మీరు ఈ రాజ్యంలో ఓడిపోయారు. ఈ పదమూడేళ్ల పాటు మళ్ళీ మీరు కష్టాలని, పద్నాలుగేళ్ల పాటు మళ్ళీ మీరు ఆ అడవులు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి నీకేం పర్వాలేదు, తప్పకుండా మీరు హనుమత్ వ్రతం చేయండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అయ్యా అని చెప్పనేసి ఆ యొక్క వ్యాస మహర్షి ఈ ద్వైతవనంలో కూర్చున్నటువంటి ఈ యొక్క ధర్మరాజుకి వాళ్ళ సోదరులందరికీ చెప్పాడు. చెప్పేసరికి ఆ ఆ వ్యాస మహర్షి గురువు గారు చెప్పిన ప్రకారంగా వాళ్ళు పదమూడు సంవత్సరాలు వరుసగా ఒక రోజు గుర్తుపెట్టుకొని వరుసగా పదమూడు సంవత్సరాలు ఈ యొక్క ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి త్రయోదశి నాడు వాళ్ళు ఇది చేశారు. అసలు ఇవాళ ఈ మార్గశీర్ష త్రయోదశి నాడు హనుమ వ్రతం ఎందుకు చేసుకోవాలని చెప్పారంటే, ప్రప్రథమంగా హనుమంతుడు సీతామాతను చూసినటువంటి రోజు ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి. ఇది దీని యొక్క ప్రాముఖ్యత. అందువల్లనే మనమంతా కూడా ఈ రోజున ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నాం. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా మనకి చెప్పారు, ఆ చెప్పిన ప్రకారమే మనం చేస్తున్నాం. ఇదే ఇదే విధంగా ఇంకా ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పాలంటే చంద్రవంశంలో సోమజిత్తు అనేటువంటి మహారాజు ఉన్నాడు. అకారణంగా ఆయన యొక్క రాజ్యం అంతా కూడా ఇట్లాగే దొంగల పాలైపోయింది, పరువు పాలు శత్రువుల పాలైపోయింది. ఈయన కొంచెం దీని బలహీనతను చూసి శత్రువులు వచ్చి ఈయన్ని జయించి రాజ్యం.